సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఈరోజు శనివారం కదా, ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు ఉపవాస ప్రార్థన, ఒక దివ్యమైన వర్తమానం పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచారు. ఒక కొత్త దేవుడండి, మీరు కూడా ఎందుకు ట్రై చేయకూడదండి? ఇది వింటే మీ గుండెల్లో ఉండే ఎన్నో ఏమంటారు ఎన్నో అనుమానాలకు నివృత్తి కలుగు చేస్తుంది. అసలు ఇన్ని మతాలు, ఇంతమంది దేవుళ్ళు ఎందుకు లోకానికి వచ్చారు? ఒక దివ్య సందేశం ఉదయం ఉపవాస ప్రార్థనలో అందించబడుతుంది. ప్రత్యేకంగా ఎగ్జామ్స్ రాయబోయే పిల్లల కొరకు కూడా ఈరోజు ప్రత్యేకంగా పిల్లల కొరకు మనం ప్రార్థన చేయబోతున్నాం. పది గంటలకే ప్రార్థనలో పాలు పంపులు పొందండి. రేపు ఆదివారం కదా, సెంట్రల్ మందిరంలో ఆరున్నరకి ఫస్ట్ సర్వీస్, తొమ్మిదిన్నరకి సెకండ్ సర్వీస్. ఫస్ట్ సర్వీస్లో మనుషుల మధ్యలో కలహాలు కలుగు చేస్తున్నావా, సమాధానాన్ని కలుగు చేస్తున్నావా? కలహాలు కలుగు చేస్తే ఏం జరుగుతుంది? సమాధానం కలుగు చేస్తే ఏం జరుగుతుంది? యోనాతాను జీవితంలో నుంచి ఒక దివ్యమైన సందేశం. సెకండ్ సెషన్లో పాత రోత జీవితాన్ని వదులుకునేది ఎలా, క్రొత్త జీవితాన్ని సంపాదించుకునేది ఎలా, ఒక దివ్యమైన సందేశం సెకండ్ సెషన్లో ఆదివారం. ఉప్పల్లో కూడా మన బ్రాంచ్ మందిరం ఉంది, అక్కడ కూడా ఆదివారం రెండు ఆరాధనలు జరుగుతాయి. ఆరున్నరకి first service, again evening seven ఓ క్లాక్కి సెకండ్ సర్వీస్ ఉంటుంది. పాలు పంపులు పొందండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మంచిది. ఓ దివ్యమైన సందేశం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచారు. ఈరోజు ఈ వర్తమానం ఇవ్వటానికి ఈ వారంలో నా చెవులతో విన్న ఒక సంఘటన ఈ వర్తమానానికి ఇన్స్పిరేషన్ అయింది. ఏం విన్నారయ్యా మీరు అని అడిగితే, గత మంగళవారం అనగా ఫిబ్రవరి నెల ఇరవయో తారీఖున మంగళవారం వరంగల్ దగ్గర నర్సంపేట అనే స్థలంలో దేవుని వాక్యం అందించడానికి నేను వెళ్ళాను. ఘనులైన దైవజనులు ఆదాం బెన్నీ గారి చర్చిలో.
ఆ స్థలంలో నేను వాక్యం అందించి అయిపోయిన తర్వాత విశ్రాంతి గదిలోకి, రెస్ట్ రూమ్లోకి వెళ్ళాను. ఇద్దరు యవ్వన భార్యాభర్తలు నన్ను కలిసి ప్రార్థన చేయించుకోవటానికి యవ్వన దైవ సేవకులు నా దగ్గరకు వచ్చారు. ఆ యవ్వన బిడ్డలు మన తెలుగు రాష్ట్రాల్లోనే పేరుగాంచిన ఓ మహా గొప్ప సంస్థలో సేవ చేస్తున్న దైవ సేవకులు వాళ్ళిద్దరు. ఆ సంస్థ పేరు నేను చెప్పలేను, అంటే కొన్ని కాంట్రవర్సీ అయిపోయే పరిస్థితి ఉంటుంది. చాలా మంచి గొప్ప సంస్థ. ఓ రకంగా తెలుగు రాష్ట్రాలకు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని రుచి చూపించినటువంటి సంస్థ. ఒకటి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఆ సంస్థ ప్రపంచ దేశాలంతా కూడా విస్తరించింది. అంత గొప్ప సంస్థ. ఆ సంస్థలో ఈ యవన భార్యాభర్తలు సేవ చేస్తున్నారు. ఆ యవన భార్యాభర్తలు ఆ సంస్థలో పనిచేసి గడిచిన దినాల్లో ప్రభు సన్నిధికి చేరిన వారి నాయకుడిని గూర్చి ఒక అద్భుతమైన సాక్ష్యం చెప్పారు. ఆ సాక్ష్యం ఓ రకంగా నాకు కళ్ళెంబటి నీళ్లు తెప్పించింది. నా మనసులో, యేసయ్యా, నేను కూడా బ్రతికితే అలాంటి బ్రతుకు బ్రతకాలి, నాకు వరంగా దయచేయ్యా. నా లోపటి నుంచి ఒక ఇన్స్పిరేషన్. ఆ దైవ సేవకుడు కూడా సీనియర్ మోస్ట్ దైవ, చాలా గొప్ప సేవకుడు. ఆయన పేరేంటి, ఆ సంస్థలేంటి, వాటిని వెతికే కార్యక్రమం ఏం చేయొద్దు, మనకి అవి అవసరం లేదు. ఆ దైవ సేవకుడు కూడా నేను ఎరుగుదును. ఆ పెద్ద సేవకుని సాత్వికానికి మారుపేరు, నేల మట్టుకు తగ్గించుకునే దీనత్వానికి ఆ దైవజనుడు నిలువుటత్తు. అయితే గత కొంతకాలం క్రితం ప్రభు దగ్గరికి వెళ్ళాడు. ఆయన దేవుని చేతిలో బలంగా వాడబడుతున్న దినాల్లో తను నడిపించే స్థానిక సంఘంలో ఒకానొక విశ్వాసి నోటికొచ్చినట్లుగా ఆ దైవజనుడిని దూషించాడు. అది సభాముఖంగా ప్రజలందరి ఎదుట. నువ్వేదో చాలా మంచోడు అన్నట్లుగా ప్రజలు నువ్వు మోసం చేస్తున్నావు, నువ్వు చెడ్డోడివి, పరమ దుర్మార్గుడివి, పై కనపడే వ్యక్తి ఒకటిను లోపటి ఇంకొక వ్యక్తి నువ్వు, నీ భక్తి అంత వేషధారణ, నువ్వు అంత చెడ్డోడివి అని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. సంఘంలో ఉన్న ఆ సంఘ పెద్దలు ఈ మాటలు అంటూ ఉంటే వాడి వైపు పళ్ళు పటపటమని కొరుకుతా, సేవకుడు ఏమాత్రం సైకి చేసి ఏ సైడ్ రా వీడిని అని అంటే దుమ్మిగా మీదపడి ఇక చితకబాద్దాం అన్నట్లుగా కొంతమంది ప్రక్కన సిద్ధంగా ఉన్నారు.
మీరు చాలా చెడ్డోళ్ళండి, మంచోళ్ళలాగా పైకి నటిస్తారు, మీ లోపల ఇంకొక వ్యక్తి ఉన్నాడండి, మీ భక్తి అంతా వేషధారణండి అని నోటుకొచ్చినట్టు అంటున్నాడు. ఈ సీనియర్ మోస్ట్ దైవ సేవకుడు దూషిస్తున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తి చేయి తీసుకుని చేతులు చేయేసి, నువ్వు చెప్పింది నిజమే బాబు, నేను చాలా చెడ్డోడిని, అయితే నువ్వు చెప్పిన దానికంటే ఇంకా చాలా చెడుతనం నాలో ఉందయ్యా. నువ్వు చెప్పినంతే కాదు, దానికి మించిన చెడుతనం నా దగ్గర ఉందయ్యా. నా చెడుతనం పోగొట్టమని గడిచిన నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి దేవుని దగ్గర పిచ్చోడు ఏడ్చినట్టు ఏడుస్తున్నానయ్యా. ఎంత ఏడ్చినా అప్పుడప్పుడు ప్రాచీన స్వభావం, ప్రాచీన పురుషుడు నాలో కనపడుతున్నాడయ్యా. నేను పరిపూర్ణంగా మారేటట్లు, ఈ భూమి మీదే యేసును పోలి నేను బ్రతికేటట్లు, యేసులాంటి సాత్వికం, యేసులాంటి పరిశుద్ధత, యేసులాంటి ఓర్పు నాకు దేవుడు అనుగ్రహించేటట్లుగా నా కొరకు ఇంకొంచెం ఎక్కువ ప్రార్థన చేయి బాబు. నువ్వు చెప్పింది నిజమే, నేను చెడ్డోడిని. నువ్వు చెప్పినంత చెడ్డోడు మాత్రమే కాదు, అంతకు మించిన చెడ్డోడిని నేనయ్యా. ఆ చెడుతనం పోగొట్టాలని ఏడుస్తున్నానయ్యా దేవుడు. చూస్తున్న సంఘ బిడ్డలందరూ కన్నీళ్ళు పటపట పటపటమని రాల్చారు. ఎంత సాత్వికుడయ్యా, ఎంత సాత్వికుడయ్యా. ఆ యవన బిడ్డ చెప్తున్నాడు, మా నాయకుడిని మా సంస్థలో ఒక వ్యక్తి దూషిస్తే ఆ దూషించిన వ్యక్తిని ప్రతిగా దూషించకుండా, నీవన్నది నిజమేనయ్యా, లోపం నాలో ఉంది, ఆ లోపం నాలో నుంచి తొలగించేటట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి అయ్యా విశ్వాసిని అడిగాడయ్యా. అంత సాత్వికుడయ్యా మా నాయకుడు. నాకు ఆ మాట వింటుంటే నాకు అనిపించింది, దేవా నాకు అలాంటి సాత్వికుడు దయచేయ్యా. ఆ మాట వినటంతో నాకు అనిపించింది, ఆ దైవ సేవకుడు అంత బలంగా వాడబడటానికి, వేల కొలది ప్రజలకు దీవెన కారణంగా మారటానికి ఆ సాత్వికమే కారణం. బైబిల్లో మనం చూస్తాం కదా, తన్ను తాను తగ్గించుకునేవాడు తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు, తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు. పరిశుద్ధాత్మ దేవుడు నాకు జ్ఞాపకం చేస్తున్నాడు, నా సన్నిధికి చేరిన నా దైవజనుణ్ణి ఒక బలమైన ధృవతారగా నేను వాడుకోవటానికి కారణం ఆయనలో ఉన్న సాత్వికం. సాత్వికం సహజంగా దైవజన్మ లోకంలో ఏ మనిషికైనా ఇతరుల చెడుతనాన్ని గురించి వినటానికి చెవు కోసుకుంటాడు ఏ మనిషి. ఎవరైనా తన చెడుతనం చెప్తే మాత్రం అసలు ఆ మాట వినటానికి ఎవ్వడూ ఇష్టపడ్డాడు. బయట వాళ్ళ చెడుతనం చెప్పేటప్పుడు మాత్రం ఈ చెవులు ఉన్నాయి చూసారా, చాట చెవులు అయిపోతాయి, ఏనుగు చెవులు అయిపోతాయి. బయట వాళ్ళు చెడుతనం వినటం అన్నా మాట్లాడటం అన్నా మనిషికి బిర్యానీ తిన్నట్టుంటుంది కదా. ఎవరైనా తన చెడుతనం చెప్పారంటే అసలు వినలేరు, వినలేరు, వినలేరు. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డ, నిన్ను ఒక మాట అడుగుతా. నిన్నెవరైనా విమర్శిస్తే ఎలా తీసుకుంటున్నావా విమర్శని? నిన్నెవరైనా నిందిస్తే, తమ్ముడు నా వైపు చూడు చెల్లి, నిన్నెవరైనా విమర్శిస్తే ఆ విమర్శను ఎలా తీసుకుంటున్నావు? ఆ విమర్శ ద్వారా సరిచేసుకోవటానికి ప్రయత్నం చేస్తావా? ఇక వాడు విమర్శించాడు కాబట్టి వాడి మీ వాడి గుండెల్లో వాడి మీద పగర, గుండెల్లో కోపం రేపుకుంటూ కొంతమంది దైవ సేవకులు ఉంటారు. సంఘంలో ఎవరైనా తననేమైనా అన్నారు అని తెలిస్తే ఆ తర్వాత ఆదివారం ప్రసంగం దేని మీద ఉంటుందో తెలుసా? మోషేకు వ్యతిరేకంగా లేచిన మిర్యాము ఏమాయను, మోషేకు వ్యతిరేకంగా లేచిన కోరహు, దోతాను, అబీరాము ఏమాయను. వాడు సంఘం వదిలిపెట్టిపోయేదాకా ఇక అదే ప్రసంగం ఉంటుంది కొంతమందికి. దైవజనమా, దైవజనుడు అనేవారు ఎలా ఉండాలో ఒక సంగతి చెప్తా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయానికి ద్వితీయోపదేశకాండం, ఎస్ ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయానికి అవినావభావ సంబంధం అంటారు. ఏంటో తెలుసా? యాకోబు చనిపోయేటప్పుడు తన కుమారులు ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాల వారును ఆశీర్వదిస్తానని పిలిచాడు. విచిత్రం ఏంటో తెలుసా? ఆశీర్వదిస్తానని పిలిచి ఇద్దరినే ఆశీర్వదించాడు. ఆల్మోస్ట్ పది గోత్రాల వారిని శపించాడు శపించాడు. పిలిచిందేమో ఆశీర్వదిస్తానని. బెన్యామీను గూర్చి అంటాడు, వీడు చీల్చే తోడేళ్ళు అంటాడు. అవును. మరొక అతను పట్టుకొని అంటాడు, వీడు బలమైన గార్ధబం గాడిద, వీడు త్రోవలో కట్ల పాములు అంటాడు. రూబేను గూర్చి ఏమన్నాడు తెలుసు కదా, వీడు చంచలమైన మనస్సు కలిగినాడు, వీడు ఔన్నత్యం నొందడు.
లేవి షిమ్యోనుల గురించి అయితే అసలు ఇశ్రాయేలీల గోత్రంలో నుంచి వీళ్ళు విభాజించబడతారు, గణమా వీళ్ళ సంఘంలో మీరు చేరొద్దు అని కొట్టేశాడు రెండు గోత్రాలు. ఆశీర్వదిస్తానని పిలిచి పది మందిని శపించాడు. ఎందుకు శపించాడో తెలుసా? వాళ్ళని ఎందుకు ఆశీర్వదించాడో తెలుసా? తనకు ప్రీతిపాత్రంగా బ్రతికిన కుమారులనేమో ఆశీర్వదించాడు, ఏడ్పించిన కుమారులనేమో శపించాడు. సేమ్ అదే సిచ్యువేషన్ ద్వితీయోప ఎస్ ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయంలో జరిగింది. దైవజనుడైన మోషే చనిపోయే ఆఖరి క్షణాల్లో ఇశ్రాయేలీలు పన్నెండు గోత్రాల వారిని ఆశీర్వదిస్తానని పిలిచాడు. ఈ చిత్రం ఏంటో తెలుసా? దైవజనుడైన మోషే పన్నెండు గోత్రాల వారిని తనివి తీరా ఆశీర్వదించాడు. ఒక్క గోత్రాన్ని కూడా శపించలేదు మోషే, ఒక్క గోత్రాన్ని కూడా. పన్నెండు గోత్రాల వారిని ఆశీర్వదించాడు. నేనంట ఇజ్రాయేలు పన్నెండు గోత్రాల వారు యాకోబుని ఎక్కువ ఏడ్పించారా, మోషేని ఎక్కువ ఏడ్పించారా? నలభై సంవత్సరాలు మోషేకు అంటారు కదా, ఏడు చెరువు నీళ్లు దాపించారు, పగటిపూటే ఆకాశంలో సొప్పులు చూపించారు. ఆ బాధ భరించలేక ఒక చోట అంటాడు కదా, ప్రభా నేను ఒంటరిగా ఎంతకాలం వీళ్ళని మోసేదయ్యా, నేనేమైనా గర్భం ధరించి వీళ్ళని కన్నానా, నన్ను తీసేసుకో బాబు, నా వల్ల కాదు అని వాళ్ళు ఏడ్పించిన దాన్ని బట్టి అంత నలిగిపోయాడు. యాకోబుని ఏడ్పించిన దానికంటే మోషేను ఎక్కువ ఏడ్పించాడు. కానీ అద్భుతం తెలుసా, దైవజనుడైన మోషే మాత్రం అందరినీ ఆశీర్వదించాడు. దైవజనుడు అనేవారు తండ్రి కంటే శ్రేష్టమైన మనసు కలిగిన వాడై ఉండాలి. దైవజనుడు ఎప్పుడు విశ్వాసులను శపించకూడదు, శాపపు మాటలు మాట్లాడకూడదు. ఇదిగో మీరు ఇట్లా అన్నారు కాబట్టి మీకు యాక్సిడెంట్ అయిపోద్ది, మీ కాళ్ళు ఇరిగిపోతాయి, మీ కుటుంబం మీదకి శాపం వస్తుంది. అలా ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకొని పొరపాటున శపించకూడదు. సేవకులను దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో తెలుసా? ఇజ్రాయేలీల పన్నెండు గోత్రాలను దీవించడానికి దేవుడు ఏర్పరచుకున్నాడు. సేవకులరా, మిమ్మల్ని అయినా నన్నైనా ప్రజలను దీవించడానికి ఏర్పరచుకున్నాడు, కానీ శపించడానికి కాదు, శపించడానికి కాదు. మరొక మాట, నిన్నెవరైనా దూషిస్తే తిరిగి దూషించొద్దు, శపించొద్దు. విమర్శిస్తే లోపముంటే దిద్దుబాటు చేసుకోవటానికి ప్రయత్నించి. ఆ మధ్య ఒక చోట నేను విన్నా, అప్పుడే క్రొత్తగా కొడుకు పెళ్ళయిందట, కోడలు వచ్చిందట. ఆ కోడలికి అంత లోతైన ప్రార్థన, అంత ఆ లోతైన అనుభవాలు ఏవి లేవు. ఒకరోజు అత్తయ్య గారు అక్కడ ప్రార్థన చేసుకుంటూ ఉందట. కోడలు కిచెన్లో పని చేసుకుంటూ ఉంది. అత్తయ్య ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తా, దేవా పాపాత్మురాలనయ్యా క్షమించయ్యా, దుర్మార్గురాలనయ్యా క్షమించయ్యా, చెడ్డగుణం కలిగిందన్నయ్యా క్షమించయ్యా, దుర్మార్గురాలనయ్యా క్షమించయ్యా, సాడీలు మారిదాన్నయ్యా క్షమించయ్యా, దేవా రూపాంతరపు అనుభవాలకు నన్ను తీసుకుని వెళ్ళయ్యా అని అత్త ఏడ్చుకుంటా ప్రార్థన చేస్తాను. ఈ కోడలు కిచెన్లో పని చేసుకుంటా ఈ ప్రార్థన వింది. పాపాత్మురాలా మా అత్త, దుర్మార్గురాలా మా అత్త, సాడీలు కోరిదా మా అత్త, ఈ ప్రార్థన అంతా వింది. ఆ తర్వాత సాయంత్రం కుటుంబ ప్రార్థన జరుగుతుంది. ఒకళ్ళు ఏమంటే ఒకళ్ళు ప్రార్థన చేసేటప్పుడు చూడండి, కోడలను ప్రార్థన చేయమన్నారంట. ఇప్పుడు కోడలు ఏమని ప్రార్థన చేస్తుందో తెలుసా? దేవా మా అత్త దుర్మార్గురాలంట నాయనా, దుర్మార్గురాలైన మా అత్తను మార్చు, పాపాత్మురాలంట ప్రభువా, పాపాత్మురాలైన మా అత్తను మార్చు, సాడీలు కోరిదంటయ్యా, పుండా కోరిదంటయ్యా, ఆ పుండా కోరిదాన్ని మార్చు, నేను విన్నాను ప్రభువా, నేనే కాదు నువ్వు కూడా విన్నావు ప్రభువా, నా అత్తను మార్చు అని అంటుందంట. ఎప్పుడైతే ఈ ప్రార్థన చేస్తుందో ఆ కుటుంబ ప్రార్థనలో కూర్చున్న వాళ్ళంతా కళ్ళు తెరిచి చూస్తున్నారు. అత్త ఏం చేసిందో తెలుసా? చెప్పాలి. కోడల మెడ మీద పెటమని కొట్టి జుట్టు పట్టుకొని ఈడ్చింది. ఎవరు చెప్పారే నా చెడుతనం నీకు? ఎవరు చెప్తే విన్నా అంటే జనాలు చెప్తే అట్లా విని ఆ మాటలు ఇక్కడ నువ్వు ప్రార్థన చేస్తావా? నీకు చెప్పింది ఏమిటో నా దగ్గరికి తీసుకురా, దాని అంతు తేలుస్తా, తర్వాత నీ అంతు తేలుస్తా, నీకు చెప్పింది ఏమిటో నా దగ్గరికి తీసుకురా అంటే కోడలందట, అత్తయ్య ఎవరూ చెప్పలేదు అత్తయ్య, మీరే చెప్పారు కదా అత్తయ్య. నేను ఎప్పుడు చెప్పానే నీకు? పొద్దున్నే ప్రార్థన చేసుకునేటప్పుడు దుర్మార్గురాల్ని ప్రభువా నన్ను మార్చయ్యా, పాపాత్మురాల్ని ప్రభువా, గయ్యాలిదాని ప్రభువా అని ప్రార్థన చేశారు కదా అత్తయ్య అంటే అత్త అంటదంట, అది దేవునితో చెప్తున్నానే, అది దేవునితో చెప్తున్నా. చూడండి చూడండి, మరి దేవునితో ఏదందో కోడలు అదే మాట కదా అంది. అంటే చూడండి, ఊరకి పైకి పెదవులతో ప్రార్థన చేస్తాం కానీ అవును చెడ్డదాన్ని ప్రభువా అని మనం ప్రార్థన చేయమా? ఇప్పటికీ నేను చేస్తాను.
నువ్వు కోరుకున్నంత పరిశుద్ధత నాలో లేదయ్యా, నీలాంటి సాత్వికం నాలో లేదయ్యా అని దేవుని దగ్గర ప్రార్థన చేస్తాం కదా. అదే మాట మనం ఎవరైనా అంటే ఎందుకు మనం భరించలేకపోతాం? అంటే మన ప్రార్థన, ఎస్ మన ప్రార్థనన్నా సారీ మన ప్రార్థనలోనన్నా యథార్థత లేకపోయి ఉండి ఉండొచ్చు. చెప్పండి చెప్పండి. మన చెడుతనాన్ని వినే ఆ సాత్వికం లేకపోవచ్చు. దైవజన్మ జీవితంలో అన్నిటికంటే శ్రేష్టమైన గుణం సాత్వికం. అది మనుషులకైనా దైవ సేవకులకైనా. బైబిల్లో చూస్తాం కదా, సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. మనం ప్రజల హృదయాలు స్వతంత్రించుకోవాలంటే సాత్వికం కావాలి. విన్నారా? దైవ సేవకుడు గ్రామ గ్రామాలు స్వతంత్రించుకోవాలంటే, పట్టణ పట్టణాలు స్వతంత్రించుకోవాలంటే ఆ దైవజనుడు సాత్వికుడై ఉండాలి. విన్నారా ఈ మాట? సాత్వికుడై ఉండాలి. సాత్వికుడు సాత్వికునిగా ఏ సేవకుడు బ్రతుకుతాడో ఆ దైవజనుడు భూలోకాన్ని స్వతంత్రించుకుంటాడు. యేసయ్య ప్రసంగికుడు ధన్యుడు, వాడు భూలోకాన్ని స్వతంత్రించుకుంటాడు అని అనలా. పాటగాడు ధన్యుడు, వాడు భూలోకాన్ని స్వతంత్రించుకుంటాడు అని అనలా. సాత్వికులు ధన్యులు. ఒక మాట అడుగుతావా? ఆ సాత్వికం నాకు దయచేయ్యా. ఎవరైనా నన్ను విమర్శిస్తే దిద్దుబాటు చేసుకునే మనసు నాకు దయచేయ్యా. పందెపు కోడిలాగా నేను గొడవకు దిక్కకూడదయ్యా. అలాంటి ఓర్పు నాకు దయచేయ్యా. కోరుకుందాం. అట్టి శ్రేష్టమైన దివ్యమైన లక్షణం ప్రభువారు మనందరికీ సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్. ఈరోజు ఉపవాస ప్రార్థన, చక్కటి వర్తమానం. రేపు ఆదివారపు ఆరాధన, రెండు శ్రేష్టమైన వర్తమానాలు వినండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన. దైవజనులు మహేంద్ర గారు ప్రార్థన చేస్తారు. మరిపేట బంగ్లా ప్రాంతంలో దేవుని సేవ చేస్తూ ఉన్నారు. ఒకసారి అయ్యగారు మీ అందరికి వందనాలు చెప్తారు.
ప్రార్థనలో ఏకీభవిద్దాం. అందరి కళ్ళు మూసుకొని దైవ సేవకులు చెప్పిన రీతిగా మనమందరం సాత్విక మనసు కలిగి ప్రార్థనలో మనతో పాటు అందరం ఏకీభవిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ఎస్ దేవారాధన
ఇజ్రాయేలు స్తుతుల మీద ఆసీనుడా నీకు స్తోత్రాలు తండ్రి. నిత్యము పరలోకం నుంచి ప్రభా ఈ భూలోకాన్ని ఏలుచున్న పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు తండ్రి. భూమి ఆకాశాలను నీ సన్నిధానంతో నింపుచున్న పరిశుద్ధాత్మడానికి స్తోత్రాలు తండ్రి.
అవునయ్యా, స్తోత్రం,
అయా యొక్క ప్రభా ఉదయకాలం తండ్రి నీ దాసుని ముఖకాంతుల్లో నుంచి నాయన అయా తండ్రి, మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అవును ప్రభా, జార్జ్ వరవరలార్ లెక్క ప్రభా మమ్మల్ని మేము తగ్గించుకునే స్వభావాన్ని మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా.
దేవా,
అయా సాత్విక మనసును దయచేయండి తండ్రి. అయా తండ్రి, మా సంఘ బిడ్డల పట్ల ప్రభా మేము ప్రేమ కలిగి ఉండే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా.
ఓ
అయా తండ్రి, సేవలు మేము ఉంటున్నాం కానీ ప్రభా, అయా ఇతరులను ప్రేమించలేకపోతా ఉంటున్నామయ్యా తండ్రి. సేవకులుగా ఉంటున్నాం కానీ ప్రభా, ఇంకొక సేవకులు మేము ప్రేమించలేని తండ్రి కఠినమైన మనసుతో ఉంటున్నాము తండ్రి. నీకు స్తోత్రాలయ్యా.
దేవా
ఈ ఉదయకాలం తండ్రి నీ దాసుని ముఖ కాంతిలో నుంచి ప్రభా, అయా తండ్రి మా ఆత్మీయ తండ్రి స్థితిని ప్రభా మీరు పురిగొలిపినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా.
దేవా.
అయా నీ కృపలో తండ్రి నీ దాసుడు ప్రభా ఈ ఉదయకాలం చెప్పినట్లుగా నాయన తండ్రి ఆనాడు ప్రభా యాకోబు తండ్రి ఇద్దరిని మాత్రమే ఆశీర్వదించబడ్డాడు తండ్రి. అదే తండ్రి దైవ సేవకుడైన మోషే ఇజ్రాయేలు పన్నెండు గోత్రాలను ఆశీర్వదించాడు ప్రభా.
Yes, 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 yes.
నీకు స్తోత్రాలు తండ్రి. అయా మేము సేవకులుగా ప్రభా, అయా తండ్రి మా సంఘ బిడ్డలు మేము ఆశీర్వదించే శ్రేష్టమైన మనసును మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా.
Oh
అయా శ్రేష్టమైన ఆశీర్వాదాల చేత ప్రభా మా సంఘ బిడ్డలు తండ్రి హృదయ లోతుల్లో నుంచి ప్రభా, అయా తండ్రి మా బిడ్డలు మేము ఆశీర్వదించే శ్రేష్టమైన మనసును దయచేయండి తండ్రి. మాలో ఉన్న ప్రతి గర్భపు ఆత్మ యేసు నామములో తొలగిపోవును గాక.
amen,
అయా గర్భపు ఆత్మను తీసివేసేందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
amen.
నీకు వందనాలు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు తండ్రి. సాత్విక మనసును దయచేయండి తండ్రి. అయా మేము ప్రసంగాలు చేస్తా ఉన్నాం ప్రభా, ఆరాధనలు చేస్తా ఉన్నాం, ప్రార్థనలు చేస్తా ఉన్నాం, కానీ ప్రభా మాలో తండ్రి గర్వపు ఆత్మ ఉంటే నాయనా నీకు స్తోత్రాలు. తొలగించండి నాయన, తొలగించండి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి.
ఓ
అయా తొలగించండి యేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా మీరు సూటిగా ఈ రోజు మీరు నాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు అయ్యా.
వందనాలు స్వామి, స్తోత్రం.
అయా మీరు నాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు ప్రభా. అయా తండ్రి నీకు స్తోత్రాలు అయ్యా. మమ్మల్ని ప్రేమించే తండ్రి, అయా మేము ప్రేమించే మనసులుగా ఉండే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా తండ్రి.
ఎస్,
ఇమ్మానుయేలు పరిచర్యల ద్వారా నీ దాసుడు పడుతున్న ప్రయాస వ్యర్థం కాకూడదు ప్రభా. అయా ఇమ్మానుయేలు పరిచర్యలు ప్రభా మీరు దిన దిన దినము ఊరేగింప చేస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ దాసునికి శ్రేష్టమైన ఆరోగ్యాన్ని దయచేయమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఈ ప్రార్థన అడిగి పొందుకొని ఉంటున్నాము తండ్రి.
ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.